హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం. సౌకర్యాలు ఎన్నున్నా సొంత మనుషులు పక్కన లేకుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. సదుపాయాలున్నంత మాత్రాన సరిపోదు, సరదాలు కూడా ఉండాలి. చేసిన తప్పుని ఎలాగూ మార్చలేం. మార్చగలిగేదేదన్నా ఉంటే అది మనుషుల్ని మాత్రమే. కొన్ని కొన్నిసార్లు సందర్భాన్ని బట్టి నడుచుకోవాలి. పిల్లలకి అన్నీ మనమే చేస్తున్నామన్న అహంకారంతో వాళ్ళ జీవితాలను కూడా మన చేతుల్లోకి తీసుకోకూడదు. వాళ్ళ సంతోషాల్ని మనకిష్టం వచ్చినట్టు ముక్కలు చేసి పారివేయకూడదు. వాళ్లను అందలం ఎక్కించాలనుకోవడం తప్పు కాదు, వాళ్లను అదృష్టవంతులుగా మార్చాలనుకోవడం తప్పు కాదు. కానీ వాళ్ళు అనుకున్న విధంగా జీవితాన్ని పరిచయం చేస్తే వాళ్ళకి అదృష్టం అవుతుంది. కానీ మనం అనుకున్న విధంగా జీవితాన్ని పరిచయం చేస్తే అది అదృష్టం కాదు, నరకం అవుతుంది. మనం బంతిలో కూర్చుని భోంచేసేటప్పుడు మిగతా తినేవారికి విలువ ఇవ్వకుండా మధ్యలో లేచిపోవడం తినేవాళ్ళకే కాదు, ఆ అన్నానికి కూడా విలువనివ్వట్లేదనే అర్థం. ఎవరో అవమానించారని మన అన్నం మీద అలకకూడదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అలక అలకే, అన్నం అన్నమే. మనం అన్నం మీద అలిగితే ఏదో ఒకరోజు అన్నం మన మీద అలుగుతుంది. అప్పుడు కడుపు మాడి చస్తాం. తెలుసుకో మిత్రమా. చేతనైతే యజమానులతో ఎలాగుండాలో పనివారికి నేర్పించాలి. అంతేగాని పనివారికి సంస్కారం తగ్గించే పనులు ఏమాత్రం చేయకూడదు. భర్త ఆలోచనలని, అభిరుచుల్ని గౌరవించే భార్య దొరకడం భర్త యొక్క పూర్వజన్మ పుణ్యం. ఆడపిల్లల విషయంలో పుట్టింట గారాభంగా పెరిగిన పిల్లలకి కొంచెం గర్వం ఉంటుంది, మొండితనం కూడా ఉంటుంది. కానీ అది పెళ్ళయ్యే వరకే ఉంటుంది. పుట్టిల్లు దాటి అత్తింట్లో కాలు పెట్టాక ఆ గర్వం స్థానంలో ఓర్పు వస్తుంది, ఆ మొండితనం స్థానంలో నేర్పు వస్తుంది. అత్తారింట్లో కాలు పెట్టిన ఏ ఆడపిల్లైనా ఆ ఓర్పుతో నేర్పుతో అందరి మనసులు గెలుచుకుంటుంది. కానీ కొంతమంది మాత్రం మారరు. దురదృష్టం, వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. వారికి వారి అమ్మింటి వారి సపోర్టు, అందుకే అలా తయారవుతున్నారు. తెలుసుకో మిత్రమా.